యోహానుసువార్త
యోహాను సువార్త 20వ అధ్యాయము 11వ వచనం
20వ అధ్యాయము 11వ వచనం నుండి 21వ అధ్యాయము
21వ అధ్యాయం 2వ వచనం.
2వ వచనం వరకు. అయితే మరియా సమాధి బయట నిలిచి
అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను.
ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు
ఆమె ఏడ్చుచు
సమాధిలో వంగి చూడగా
సమాధిలో వంగి చూడగా
తెల్లని వస్త్రములు ధరించిన
తెల్లని వస్త్రములు ధరించిన
ఇద్దరు దేవదూతలు
ఇద్దరు దేవదూతలు
యేసు దేహము ఉంచబడిన స్థలములో
యేసు దేహము ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడును
తలవైపున ఒకడును కాళ్ల వైపున ఒకడును
కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడెను.
కూర్చుండుట కనబడెను. వారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని
వారు, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా, ఆమె,
ఆమెను అడుగుగా, ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకుని పోయిరి,
నా ప్రభువును ఎవరో ఎత్తుకుని పోయి
ఆయనను ఎక్కడ ఉంచిరో
ఆయనను ఎక్కడ ఉంచిరో
నాకు తెలియలేదని చెప్పెను.
నాకు తెలియలేదని చెప్పెను.
ఆమె ఈ మాట చెప్పి
ఆమె ఈ మాట చెప్పి
వెనుక తట్టు తిరిగి
వెనుక తట్టు తిరిగి
యేసు నిలిచియుండుట చూచెను గాని
యేసు నిలిచి ఉండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు.
ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు?
యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు?
ఎవనిని వెతుకుచున్నావు
ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా, ఆమె
అని ఆమెను అడుగుగా, ఆమె ఆయన తోటమాలి అనుకుని,
ఆయన తోటమాలి అనుకుని, అయ్యా,
అయ్యా, నీవు ఆయనను మోసుకుని పోయిన ఎడల
నీవు ఆయనను మోసుకుని పోయిన ఎడల
ఆయనను ఎక్కడ ఉంచితివో
ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పు,
నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకుని పోదునని
నేను ఆయనను ఎత్తుకుని పోదునని చెప్పెను.
చెప్పెను. యేసు ఆమెను చూచి,
యేసు ఆమెను చూచి, మరియా అని పిలిచెను.
మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి
ఆమె ఆయన వైపు తిరిగి
ఆయనను హెబ్రీ భాషతో
ఆయనను హెబ్రీ భాషతో రబ్బూని అని పిలిచెను.
రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము.
ఆ మాటకు బోధకుడని అర్థము.
యేసు ఆమెతో,
యేసు ఆమెతో,
నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక
నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు.
నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి,
అయితే నా సహోదరుల వద్దకు వెళ్ళి, నా తండ్రి మీ తండ్రి నా దేవుడు మీ దేవుడునైనా
నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైనా వాని యొద్దకు ఎక్కిపోవుచున్నానని
వాని యొద్దకు ఎక్కిపోవుచున్నాను వారితో చెప్పమనెను.
వారితో చెప్పుమనెను. మగ్దలేనే మరియ వచ్చి,
మగ్దలేనే మరియ వచ్చి,
నేను ప్రభువును చూచితిని,
నేను ప్రభువును చూచితిని,
ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని
ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియజేసెను.
శిష్యులకు తెలియజేసెను. ఆదివారము సాయంకాలమున
ఆదివారం సాయంకాలంలో శిష్యులు
శిష్యులు యూదులకు భయపడి
యూదులకు భయపడి
తాము కూడియున్న ఇంటి తలుపులు మూసుకుని ఉండగా
కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకుని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి
యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని
మీకు సమాధానం కలుగునుగాక అని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. ఆయన అలాగూ చెప్పి
ఆయన అలాగూ చెప్పి
వారికి తన చేతులను
వారికి తన చేతులను ప్రక్కన చూపగా
ప్రక్కను చూపగా ప్రక్కను చూపగా
ప్రక్కను చూపగా శిష్యులు
శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి.
ప్రభువును చూచి సంతోషించిరి.
అప్పుడు యేసు మరలా మీకు సమాధానము కలుగునుగాక.
అప్పుడు యేసు మరలా మీకు సమాధానము కలుగునుగాక.
తండ్రి నన్ను పంపిన ప్రకారము
తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మును పంపుచున్నానని వారితో చెప్పెను.
నేనును మిమ్మును పంపుచున్నానని వారితో చెప్పెను. ఆయన ఈ మాట చెప్పి
ఆయన ఈ మాట చెప్పి
వారి మీద ఊది
వారి మీద ఊది
పరిశుద్ధాత్మను పొందుడి.
పరిశుద్ధాత్మను పొందుడి.
మీరు ఎవరి పాపములు క్షమింతురో
మీరు ఎవరి పాపములు క్షమింతురో
అవి వారికి క్షమింపబడును.
అవి వారికి క్షమింపబడును.
ఎవరి పాపములు మీరు నిలిచియుండనిత్తురో
ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండునని వారితో చెప్పెను.
అవి నిలిచియుండునని వారితో చెప్పెను. యేసు వచ్చినప్పుడు
యేసు వచ్చినప్పుడు
12 మందిలో ఒకడైన
12 మందిలో ఒకడైన
దిదుమా అనబడిన తోమా
దిదుమా అనబడిన తోమా
వారితో లేకపోయెను.
వారితో లేకపోయెను.
గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని
గనుక తక్కిన శిష్యులు నేను ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా
అతనితో చెప్పగా అతడు నేను ఆయన చేతులలో
నేను ఆయన చేతులలో
మేకుల గురుతును చూచి
మేకుల గుర్తును చూచి నా వ్రేలు
నా వ్రేలు ఆ మేకుల గురుతులో పెట్టి
ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి
నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని
ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను.
నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. 8 దినములైన తరువాత
8 దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా
ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను.
లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను.
తలుపులు మూయబడి ఉండగా
తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి
యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అనెను.
మీకు సమాధానము కలుగునుగాక అనెను.
తరువాత తోమాను చూచి
తరువాత తోమాను చూచి నీ వ్రేలు ఇటు చాచి
నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము.
నా చేతులు చూచు.
నీ చెయ్యి చాచి
నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచి
నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక
కాక
విశ్వాసివై ఉండుమనెను.
విశ్వాసివై ఉండుము.
అందుకు తోమా
అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అని.
ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. యేసు, నీవు నన్ను చూచి
యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి.
నమ్మితివి. చూడక నమ్మిన వారు
చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను.
ధన్యులని అతనితో చెప్పెను. మరియు అనేకమైన
మరియు అనేకమైన
ఇతర సూచక క్రియలను
ఇతర సూచక క్రియలను యేసు
యేసు తన శిష్యుల ఎదుట చేసెను.
తన శిష్యుల ఎదుట చేసెను.
అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు గాని
అవి ఈ గ్రంథమందు రాయబడి ఉండట్లేదు కానీ యేసు
యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని
దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు నమ్మి
మీరు నమ్మునట్లును నమ్మి ఆయన నామమందు
ఆయన నామమందు జీవము పొందునట్లును ఇవి రాయబడి.
జీవము పొందునట్లును ఇవి వ్రాయబడెను. యోహాను సువార్త 21వ అధ్యాయము.
యోహాను సువార్త 21వ అధ్యాయం.
అటు తరువాత యేసు తిబెరియ సముద్ర తీరమున
అటు తర్వాత యేసు తిబెరియ సముద్ర తీరమున
శిష్యులకు మరలా
శిష్యులకు మరలా
తన్ను ప్రత్యక్షపరచుకొనెను.
తన్ను ప్రత్యక్షపరచుకుని
ఆయన తన్ను ప్రత్యక్షపరచుకునే విధమేదనగా,
ఆయన తన్ను ప్రత్యక్షపరచుకునే విధమేమనగా,
సీమోను పేతురును
సీమోను పేతురును
దిదుమ అనబడిన తోమాయు
దిదుమ అనబడిన తోమాయు
గలిలయలోని కానా అను ఊరివాడగు గలిలయలోని కానా అను ఊరివాడగు
గలిలయలోని కానా అను ఊరివాడగు నతనయేలును
నతనయేలును జెబెదయి కుమారులును
జెబెదయి కుమారుడును ఆయన శిష్యులలో
ఆయన శిష్యులలో మరి ఇద్దరును
మరి ఇద్దరును కూడి ఉండిరి.
కూడియుండిరి. యోహాను సువార్త 21వ అధ్యాయము
యోహాను సువార్త 21వ అధ్యాయం 3వ వచనం
3వ వచనము నుండి 21వ అధ్యాయము
21వ అధ్యాయం
25వ వచనం వరకు.
25వ వచనం వరకు.
సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని
సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు
వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి.
మేమును నీతో కూడా వచ్చేదమని.
వారు వెళ్లి దోణి ఎక్కిరి కాని ఆ రాత్రి ఏమీ పట్టలేదు.
వారు వెళ్ళి దోణి ఎక్కిరి కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు.
సూర్యోదయం అగుచుండగా
సూర్యోదయం అగుచుండగా
యేసు దరిని నిలిచెను.
యేసు దరిని నిలిచెను.
అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు.
అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. ఆయనను ప్రేమించిన శిష్యుడు గుర్తుపట్టాను.
యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద
యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా,
ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా, లేదని వారు ఆయనతో చెప్పిరి.
లేదని వారు ఆయనతో చెప్పిరి.
అప్పుడు ఆయన, దోనె కుడి ప్రక్కన వల వేయుడి,
అప్పుడు ఆయన, దోనె కుడి ప్రక్కన వల వేయుడి, మీకు దొరుకునని చెప్పెను.
మీకు దొరుకునని చెప్పెను. గనుక వారు అలాగు వేయగా
గనుక వారు అలాగు వేయగా
చేపలు విస్తారముగా పడినందున
చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి.
వల లాగలేకపోయిరి. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు
కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు
ఆయన ప్రభువు సుమి అని
ఆయన ప్రభువు సుమి అని
పేతురుతో చెప్పెను.
పేతురుతో చెప్పెను.
ఆయన ప్రభువు అని
ఆయన ప్రభువు అని
సీమోను పేతురు విని
సీమోను పేతురు విని
వస్త్రహీనుడై ఉన్నందున
వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రములో దుమికెను.
పైబట్ట వేసి సముద్రములో దుమికెను. దరి ఇంచుమించు 200 మూరల దూరమున్నందున
దరి ఇంచుమించు దూరమున్న
తక్కిన శిష్యులు చేపలు గల వల లాగుచూ ఆ దోణిలో వచ్చిరి.
తక్కిన శిష్యులు చేపలు గల వల లాగుచూ ఆ దోణిలో వచ్చిరి.
వారు దిగి
వారు దిగి
దరికి రాగానే అక్కడ నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను
దరికి రాగానే అక్కడ నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను రొట్టెయు కనబడెను.
రొట్టెయు కనబడెను. యేసు, మీరిప్పుడు పట్టిన చేపలలో కొన్ని
యేసు, మీరిప్పుడు పట్టిన చేపలలో కొన్ని
తీసుకుని రండని వారితో చెప్పగా,
తీసుకుని రండని వారితో చెప్పగా,
సీమోను పేతురు
సీమోను పేతురు
దోణి ఎక్కి
దోణి ఎక్కి
వలను దరికి లాగెను.
దానిని దరికి లాగెను.
వలను దరికి లాగెను.
వలను దరికి లాగెను.
అది 153
అది 157
153
153
గొప్ప చేపలతో నిండి ఉండెను.
గొప్ప చేపలతో నిండి ఉండెను.
చేపలు అంత విస్తారముగా పడినను
చేపలంత విస్తారముగా పడినను
వల తెగలేదు.
వల పిలగలేదు.
యేసు, రండి భోజనం చేయుడని
యేసు, రండి భోజనం చేయుడని వారితో అనెను.
వారితో అనెను. ఆయన ప్రభు అని
ఆయన ప్రభు అని వారికి తెలిసినందున నీవెవడవని
వారికి తెలిసినందున నీవెవడవని శిష్యులలో ఎవడును
శిష్యులలో ఎవడును
ఆయనను అడుగు తెగింపలేదు.
ఆయనను అడుగు తెగింపలేదు.
యేసు వచ్చి
యేసు వచ్చి
ఆ రొట్టెను తీసుకుని
ఆ రొట్టెను తీసుకుని వారికి పంచిపెట్టెను.
వారికి పంచిపెట్టెను. అలాగే చేపలను కూడా పంచిపెట్టెను.
అలాగే చేపలను కూడా పంచిపెట్టెను.
యేసు మృతుల నుండి లేచిన తరువాత
యేసు మృతుల నుండి చేసిన తర్వాత
శిష్యులకు ప్రత్యక్షమైనది
శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది మూడవసారి.
ఇది మూడవసారి. వారు భోజనం చేసిన తరువాత
వారు భోజనం చేసిన తర్వాత
యేసు
సీమోను పేతురును
సీమోను పేతురును చూచి,
చూచి,
యోహాను కుమారుడైన సీమోను,
యోహాను కుమారుడైన సీమోను,
వీరికంటే నీవు
వీరికంటే నీవు
నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా
నన్ను ఎక్కువగా
అని అడుగగా, అతడు అవును ప్రభువా,
అని అడుగగా, అతడు అవును ప్రభువా,
నేను నిన్ను ప్రేమించుచున్నానని
నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు నా గొర్రె పిల్లలను మేపుమని
యేసు నా గొర్రె పిల్లలను మేపమని అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను. మరలా ఆయన యోహాను కుమారుడైన సీమోను,
మరలా ఆయన యోహాను కుమారుడైన సీమోను,
నన్ను ప్రేమించుచున్నావా అని
నన్ను ప్రేమించుచున్నావా అని
రెండవసారి అతన్ని అడుగగా,
రెండవసారి
అతని అడగగా,
అతడు అవును ప్రభువా,
నిన్ను ప్రేమించుచున్నాను,
నేను నిన్ను ప్రేమించుచున్నానని
నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. ఆయన నా గొర్రెలను కాయమని చెప్పెను.
ఆయన నా గొర్రెలను కాయమని చెప్పెను.
మూడవసారి ఆయన
మూడోసారి ఆయన
యోహాను కుమారుడైన సీమోను,
యోహాను కుమారుడైన సీమోను,
నన్ను ప్రేమించుచున్నావా అని
నన్ను ప్రేమించుచున్నావా అని
అతనిని అడిగెను.
అతనిని అడిగెను. అవును ప్రభు,
నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి
నన్ను ప్రేమించుచున్నావా అని మూడోసారి
తన్ను అడిగినందుకు
తను అడిగినందుకు
పేతురు వ్యసనపడి,
పేతురు వ్యసనపడి, ప్రభువా,
ప్రభువా, నీవు సమస్తమును ఎరిగిన వాడవు,
నీవు సమస్తమును ఎరిగిన వాడు,
నిన్ను ప్రేమించుచున్నానని
నిన్ను ప్రేమించుచున్నానని
నీవే ఎరుగుదువని
నీవే ఎరుగుదువని
ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను.
యేసు నా గొర్రెలను మేపుము,
యేసు నా గొర్రెలను మేపుము,
నీవు యవ్వనుడివై ఉండినప్పుడు
నీవు యవ్వనుడవై
ఉన్నప్పుడు
నీ అంతట నీవే నడుము కట్టుకుని
నీ అంతట నీవే నడుము కట్టుకుని
నీకిష్టమైన చోటికి వెళ్ళుచుంటివి.
నీకు ఇష్టమైన చోటికి
వెలుచుంటు.
నీవు ముసలివాడివైనప్పుడు
నీవు ముసలివాడైనప్పుడు
నీ చేతులు నీవు చాచుదువు,
నీ చేతులు చాచుదువు,
వేరొకడు నీ నడుము కట్టి
వేరొకడు నీ నడుము కట్టి
నీకిష్టము కాని చోటికి
నీకు ఇష్టము కాని చోటికి నిన్ను మోసుకుని పోవునని
నిన్ను మోసుకుని పోవునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని
నీతో చెప్పుచున్నానని
చూడనని
అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.
చెప్పాను.
అతడు ఎట్టి మరణము వలన
అతడు ఎట్టి మరణము
మనం వల్ల
దేవుని మహిమపరచునో
వలన దేవుని మహిమపరచునో
దాన్ని సూచించి
మనసులో దాన్ని చూస్తుంది.
దాన్ని సూచించి
ఆయన ఈ మాట చెప్పెను.
అలా ఈ మాట
ఆయన ఈ మాట చెప్పెను.
ఇట్లు చెప్పి నన్ను వెంబడించుమని
ఇట్లు చెప్పి నన్ను వెంబడించమని
నన్ను వెంబడించమని
అతనితో అనెను.
అతనితో అనెను.
పేతురు వెనుకకు తిరిగి
పేతురు వెనుకకు తిరిగి
పేతురు వెనక్కి తిరిగి
యేసు ప్రేమించిన వాడును
యేసు ప్రేమించిన
యేసు ప్రేమించిన వాడును
భోజన పంక్తిని
వారు భోజన పంక్తిని
భోజన పంక్తిని ఆయన
ఆయన రొమ్మున ఆనుకుని,
ఆయన రొమ్మున ఆనుకుని,
రొమ్మున ఆనుకుని, ప్రభువా,
ప్రభువా, నిన్ను అప్పగించువాడెవడని
వా నేను గురించి వారు ఎవరని
నిన్ను అప్పగించువాడెవడని
అడిగిన వాడునైన శిష్యుడు
అడుగుగా
అడిగిన వాడైన శిష్యుడు యోహాను
అడిగిన శిష్యుడు
తమ వెంట వచ్చుట చూచెను.
తమ వెంట వచ్చుట చూచెను.
తమ వెంట వచ్చుట చూచి
పేతురు అతన్ని చూచి,
పేతురు అతను చూచి,
పేతురు అతనిని చూచి,
ప్రభువా,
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 ఇతని సంగతి ఏమగునని
ఇది సమ్మతి ఏమవునని అడుగుగా
ఇతని సంగతి ఏమగునని యేసును
యేసును అడిగెను.
యేసును అడిగాను.
అడిగాను.
యేసు, నేను వచ్చు వరకు
యేసు నేను వచ్చే వరకు
వచ్చే వరకు
అతడుండుట నాకిష్టమైతే
అతడుండుట నాకు ఇష్టమైతే
ఇష్టమైతే
అది నీకేమి?
అది నీకేమి?
ఇంకేమి
నీవు నన్ను వెంబడించుమనెను.
నీవు నన్ను వెంబడించమనెను.
కాబట్టి ఆ శిష్యుడు
కాబట్టి ఆ శిష్యుడు
శిష్యుడు
చావడను మాట
చావడని మాట
మాట
సహోదరులలో ప్రచురమాయెను.
సహోదరుల్లో ప్రచురమాయెను.
నన్ను
అయితే
అయితే
అయితే చావడని
చావడని యేసు
యేసు
యేసు అతనితో
అతనితో చెప్పలేదు గాని,
చెప్పలేదు కానీ
చెప్పలేదు గాని,
నేను వచ్చు వరకు
నేను వచ్చే వరకు
నేను వచ్చే వరకు
అతడుండుట నాకిష్టమైతే
అతడుండుట నాకు
నాకు
అది
ఇష్టమైతే
ఇష్టమైతే
నీకేమని చెప్పెను.
అది నీకేమని చెప్పెను.
ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు
చెప్పాను.
ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు
సంగతుల గురించి మేము సాక్ష్యం ఇచ్చి
ఇవి వ్రాసిన శిష్యుడు ఇతడే.
ఇవి రాసిన శిష్యుడు ఇతడే.
రాసిన
ఇతని సాక్ష్యము సత్యమని
ఇతని సాక్ష్యము సత్యమని
సాక్ష్యం
ఎరుగుదుము.
ఎరుగుదుము.
యేసు చేసిన కార్యములు
యేసు చేసిన కార్యములు
కార్యములు
ఇంకనూ అనేకములు కలవు.
ఇంకనూ అనేకములు కలవు.
వాటిలో ప్రతిదానిని
వాటిలో ప్రతిదానిని
వివరించి వ్రాసిన యెడల
వివరించి రాసిన యెడల
అట్లు వ్రాయబడిన గ్రంథములకు
అట్లు రాయబడిన గ్రంథములకు
భూలోకమైనను చాలదని
భూలోకమైనను
మైనను చాలని
నాకు తోచుచున్నది.
చాలదని నాకు తోచుచున్నది.
తోచుచున్నది.
ఇంతటితో
ఇంతటితో
యోహాను సువార్తలో ఉన్న
యోహాను సువార్తలో ఉన్న 21 అధ్యాయములు సమాప్తమైందని
21 అధ్యాయములు పూర్తి చేయబడినవి.
పూర్తి చేయబడినవి, సమాప్తమైందని యోహాను సువార్త
యోహాను సువార్త.
సమాప్తమైందని.
సమాప్తము.
సమాప్తం.